ఏంటి సార్ ఈ కేసు ఓవర్గా బిల్డప్ ఇచ్చి చివరికి తుస్సుమని చప్పగా అయిపోయింది. ఎంత పెద్ద అధికారి మీరు, మిమ్మల్ని టపకని ఇలా అవమానించేశారే. చే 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 చే. ఎంత పై అధికారి అయినా కూడా ఒక న్యాయం ధర్మం వద్దా సార్? పోలీసు వాడి బతుకు కుక్క బతుకు అని ఒక సామెత కూడా ఉంది సార్, తెలుసు కదా? దాన్ని మీరు నిజం చెయ్యకండి సార్.
పులి, ఇచ్చిన పని సరిగ్గా చెయ్యాలి. నా కర్తవ్యాన్ని నేను సరిగ్గా నిర్వర్తిస్తున్నాను. పనికిరాని పై అధికారి, పనికిరాని రాజకీయ నాయకుడు, ఇలాంటి వ్యక్తులున్నప్పుడు చట్టాన్ని ఇలాగే పాడు చేస్తారు. ప్రజల్ని బతకనివ్వకుండా నాశనం చేస్తారు.
వీళ్ళందరినీ తలుచుకుంటే నాకు కోపం కోపంగా వస్తుంది సార్. చాలా కాలంగా ఈ అధికారులందరికీ పాలు పళ్ళు అందించి అలవాటైపోయింది. నేను కూడా పోలీస్ అయ్యి నలుగురు పెద్ద రౌడీల్ని పుట్టుకుని ఎన్కౌంటర్ చేసి నేను కూడా పెద్ద అధికారిని అవుదామని కలలు కన్నాను. కానీ ఏమీ జరగడం లేదు సార్. కానీ అది మీరు రిటైర్ అయ్యేలాగా జరుగుతుందని అనుకుంటున్నా. చూడండి సార్, ఏం జరుగుతుందో మాత్రం చూడండి.
రాఘవన్, వీళ్ళు ఎందుకు స్టేషన్ నుంచి మార్చి ఇక్కడికి తీసుకొచ్చి ఉంచారు?
వీళ్ళు చేసిన పనికి స్టేషన్లో పెట్టి విచారించకూడదు. ఇంత భయం ఉంది కదా? మీరు నరికినోడు ఎంత బతిమలాడుంటాడు. అంత రాక్షసులారా మీరు? మిమ్మల్ని అంత తేలిగ్గా కోర్టుకు తీసుకెళ్ళను. ప్రాణభయమేంటో చూపిస్తాను. భయం మాత్రమే ఉండాలి. ఏముండాలి? భయం, మరణ భయం. హోటల్కి సప్లై చేస్తున్నారా? అన్నిటినీ తిని పారేసి ఇప్పుడు మనుషులకొచ్చారు. థు! దొర, ఎవరొచ్చినా వీళ్ళని వదిలిపెట్టొద్దు.
చెప్పండి రాఘవన్.
పోలీసులు ఎవరినో వెతుక్కుంటూ వచ్చారు. సడన్గా వెళ్ళిపోయారు.
నువ్వు చచ్చి నన్ను కాటికా పని చేసావు కదరా.
చెప్పు పర్సో.
ఫోను స్వామి అన్న దగ్గర ఇవ్వరా.
అన్నా. ఏంటి విషయం? ఏంటి సమస్య? ఇప్పుడు ఎందుకు ఫోన్ చేశావు? ఇదిగో స్వామి, నీకు చేతులు దండం పెడతాను, ఇంకెప్పుడు నువ్వు నాకు ఫోన్ చేయకు.
పర్సో, నీ సాయం లేకుండా మేము శవాన్ని కాల్చేస్తాం.
ఇలా చూడు, మాకు ఎవరి దయ అవసరం లేదు. ఇక ఎప్పుడు నువ్వు నాకు ఫోన్ చేయొద్దు.
మేనేజర్ స్వామి వాళ్ళ కూతుర్ని మోసం చేసినోడిని చెత్తలో వేసి తగలబెట్టేశాడు. పోలీసులు ఎందుకు వచ్చారో అర్థం కావట్లేదు.
సార్, సిటీలో మనిషి మాంసం అమ్ముతున్నారని సమాచారం అందింది. మనం సిటీలో ఉన్నామా అడవిలో ఉన్నామని జనాలు అడుగుతున్నారు సార్.
సార్ రే రండ్రా.
సరే, ఇక నుంచి ప్రజలు రోడ్డు మీద నడవగలరా? రక్షణ లేకుండా ఎలా జీవించగలరు చెప్పండి సార్.
నిజమైన దోషులు ఎవరో కనిపెట్టకుండా ఎవరో నలుగురు మనుషుల్ని తీసుకొచ్చి వాళ్ళకి నల్లగుడ్డ కప్పేసి వాళ్ళని దోషులు అంటారా సార్? ఓపెన్ చేయండి సార్.
ఒక నేరస్తుని న్యాయస్థానం దండించేంత వరకు వాళ్ళ మొహాన్ని మీడియాకు చూపించకూడదన్నది నా ఇష్టం.
అయితే వీళ్ళంతా ఎవరు సార్?
అనుమానాస్పదంగానూ ఆధారాలు సరిగ్గా ఉండడం వల్ల అరెస్ట్ చేశాం. ఒకవేళ రేపు వాళ్ళు నిరపరాధులని నిరూపిస్తే సమాజంలో వాళ్ళు జీవించగలరా?
రిపోర్టర్స్ ఎప్పుడు పోలీస్కి సహాయం చేస్తాం సార్. మీరు ఫస్ట్ రౌడీలకి సహాయం చేయకుండా ఉండండి సార్.
ఎవరో కొంతమంది చేసే తప్పుల వల్ల మాలా నిజాయితీగా పనిచేసే వాళ్ళని అవమానించకండి ప్లీజ్.
Sir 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 సమాధానం చెప్పండి సార్.
ఎలా చూసినా సరే ఏదో ఒక రోజు పోలీసులకి ఇరుక్కుంటాం.
మేడం, ఒక హత్యకి సాక్షి ఆధారం కావాలి. అవి రెండు ఈ హత్యలో లేవు. ఖచ్చితంగా ఈ కేసులో మనం ఇరుక్కోం. ఒకవేళ ఈ కేసులో మనం ఇరుక్కుంటే ఈ హత్యను నేనే చేశానని ఒప్పుకుంటాను. డబ్బుల కోసం ఈ పని చేయలేదు.
ఈ డబ్బు నీకోసం ఇవ్వట్లేదు. ఒక దుర్మార్గుడికి చేరాల్సింది. నీ బిడ్డ చదువుకి యూస్ అవుతుందనే ఇది నీ దగ్గరిస్తున్నాను.
సార్, ఆ కుర్రోళ్ళందరూ మీతో మాట్లాడాలంటున్నారు సార్.
రమ్మని చెప్పు.
రే రండ్రా.
ఏంట్రా?
సార్, మేము మనిషి మాంసం తీసుకెళ్లే వాళ్ళం కాదు.
నువ్వేగా చెప్పావు. ఇప్పుడు కూడా మీ వాడొకడు డెలివరీ చేస్తున్నప్పుడు ఇరుక్కున్నాడు.
సార్, నిజంగా అతనికి మాకు సార్
రేయ్! అడిగిన దానికి సమాధానం సరిగ్గా చెప్పు.
సార్, వీడే దెబ్బలకి భయపడి అబద్ధం చెప్పాడు.
మా నియోజకవర్గ ఎమ్మెల్యేని మేమే చంపాం సార్.
ఏంటి, ఎమ్మెల్యేనా? కథలు చెప్తున్నారేంటి?
10 ఏళ్ళుగా వాడే సార్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇంతవరకు ఏం మంచి చేయలేదు సార్. మంచి చేసేవారిని కూడా వదలట్లేదు సార్.
రేయ్, నీకు 18 ఏళ్ళు ఉంటుందా? ఈ వయసులో కత్తితో హత్య చేస్తావా?
ఈసారి కూడా వాడే వస్తాడు సార్. మాలాగా చాలా మందికి వాడి వల్ల ఇబ్బంది, అందుకే సార్ చంపేశాం.
పిచ్చోళ్ళారా, మీ కుటుంబాల గురించి ఆలోచించారా?
మీలా కొంతమంది సార్ నిజాయితీగా ఉన్నారు. మాకు నిజాయితీ అయిన ప్రభుత్వం కావాలి.
దానికి హత్య చేస్తారా? దిగి దేశాన్ని మార్చాలి.
అయితే పోలీసులకి తుపాకీలు లాఠీలు ఎందుకు ఇస్తున్నారు సార్? ప్రజల్ని భయపెట్టడానికే కదా సార్. కొన్ని మానవ మృగాల్ని వేటాడి తీరాల్సిందే కదా సార్. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ ఆ ఎమ్మెల్యే వల్ల బాధింపబడిన వాళ్ళే సార్.
మరెందుకు ముందే ఎమ్మెల్యేని హత్య చేసి చెప్పలేదు?
నామినేషన్ చేయడానికి ఈ రోజే ఆఖరి రోజు. ఎమ్మెల్యే చచ్చిపోయాడని తెలిస్తే ఆయన కుటుంబం నుంచి ఒకరిని నుంచోబెడతారు. ఎలక్షన్లో నుంచుని ప్రజలకున్న జాలి దయతో ఎమ్మెల్యే అయిపోతాడు. అదే వాడిని లేపేస్తే ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకునే వాడికి ఒక భయం ఉంటుంది. ప్రజలకి మంచి చేయాలనుకుంటాడు.
అయితే మనిషి మాంసం అమ్మేది వేరే టీమా?
మనల్ని పట్టుకోవడానికి ప్రత్యేక టీంని ఏర్పాటు చేశారు.
ఎవడేమనుకున్నా మన్ని పట్టలేట్రా.
ఎమ్మెల్యేని చంపిన వాడిని వదిలేస్తారా?
ఎందుకు వదలకూడదు? ముందు మనిషి మాంసం అమ్మేవాళ్ళని కనిపెడదాం. ఎమ్మెల్యే చచ్చింది మనకే తెలుసు. ఎవరైనా ఎమ్మెల్యే కుటుంబంలో పార్టీ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఆయన వెతుకుదాం. లేదంటే ఎప్పట్లా స్పెషల్ ఫోర్స్ని దించేద్దాం. రండి.
ఇక్కడ ఆపండి, దిగిపోతాను. మళ్ళీ కలుద్దాం.
ఎలాగో నేను చేసిన హత్యని వాడి మీద వేసుకున్నాడు. విద్య, ఇక నీకంతా మంచే జరుగుతుందే.
బంగారం, మామయ్య మాట్లాడుతున్నాను. త్వరగా రెడీ అవ్వు. టీ నగర్కి వెళ్ళి బట్టలు కొనుక్కుందాం.
పిచ్చోడా, 5 గంటలకు ఎవరు కొట్టు తీస్తారు?
ఎలా అయినా దీని దగ్గర తిట్లు తినాల్సిందే.
హలో,
అక్కడికే వస్తున్నాను. నీ కూతురుగా పెళ్లికి రెడీగా. సంతోషమా?
నువ్వు రిసెప్షన్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఆయన కూడా నీ వెంటే వచ్చారే. ఆయన నెంబర్కి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తోంది.
ఏంటి? అలాగా?
ఒకసారి ఆయనకి ట్రై చేసి చూడు.
నేను చేస్తాను. ఏమైంది దర్శన్కి?
ఎంతో వేగంగా తిరిగే ఈ లోకంలో మనిషికి అవసరమైతే గర్భంలో కూడా వెతుకుతాడు. అవసరం లేదంటే ఎదురుగొచ్చినా కూడా పట్టించుకోడు. ఇక్కడ ఇరుక్కున్నోడే నిందితుడు, తప్పించుకున్నాడు నిరపరాధి. చట్టానికి చిక్కకుండా ఎంతోమంది నిందితులు బతుకుతూనే ఉంటారు.
ఒక్క నైట్లో ఏమేమో జరిగిపోయాయి. నాకు కుక్క మీద ఉన్న ఎమోషనే వీటికంతా కారణం. మిమ్మల్ని అందరినీ చాలా కష్టపెట్టాను.
చెప్పులు కనిపించలేదని ఎవరు కంప్లైంట్ ఇచ్చినా మనం యాక్షన్ తీసుకోవాలి, కానీ తీసుకోము. మీ ఇంటి సమస్య మాత్రమే కాదు సార్, లీవ్లో ఉన్న నేను అవసరంగా పనికొచ్చాను. కుక్కను వెతకడానికి బాధ లేదు. టీకాన్ హత్య గురించి చెప్పినప్పుడు దాన్ని వదిలేసి కుక్కను వెతకమన్నారు. ఆ ప్లేస్లో ప్రజల్ని మోసం చేస్తున్నామనిపించింది సార్.
సారీ రాఘవన్.
దయచేసి మీ కింద పనిచేసే వాళ్ళ దగ్గర అధికారాన్ని దుష్ప్రయోగం చేయకండి.
ఖచ్చితంగా రాఘవన్. ఏమైందా టీవాడి మ్యాటర్? అది మాత్రమే కాకుండా టీవీలో ఏదో మనిషి మాంసం అంటున్నారు.
టీకాన్లో హత్య చేసి తీసుకెళ్ళింది ఎమ్మెల్యేని సార్.
ఎమ్మెల్యేనా? ఏమంటున్నారు? రేపు నామినేషన్ వేస్తాన్నాడే.
అవును సార్, ఆయన హత్య చేసింది చదువుకొని కూలి పనిచేసే యువకులు సార్. అందరూ ఎమ్మెల్యే వల్ల బాధింపబడ్డారు సార్.
అప్పుడు ఈ మనిషి మాంసం?
తెలీదు సార్, వెతుకుతున్నాం.
మీరే ఈ కేసు తీసి నడిపించండి.
Thank you sir.
నమస్కారం. ఆంధ్ర పోలీసులు అర్ధరాత్రి వేళ బండిల్ని శోధన చేసేటప్పుడు ఆన్లైన్లో మనిషి మాంసాన్ని డెలివరీ చేసే వాళ్ళందరినీ పట్టుకున్నారు. ఈ కేసు కోసం రాఘవన్ తరపున స్పెషల్ ఫోర్స్ని రెడీ చేశారు. మనిషి మాంసాన్ని డెలివరీ చేసే ముఠాన్ని త్వరలో పట్టుకుంటామని పోలీసులు సమాచారం అందించారు. ప్రజలు దీని గురించి ఎటువంటి బాధ పడకూడదని, భయపడకండి అని చెప్పి కోరుకుంటున్నారు.
Raghavan.